నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుకు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు మరియు జ్యోతిష్య పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు bramma sri annavarapu tirupati murthy avadhani gurugaru ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, జనరల్గా మీరు చెప్తూ ఉంటారు, మనం ఎప్పుడు నిత్య దీపారాధన చేసుకుని పూజలు చేసుకుని దైవారాధనలో ఉంటే మన జీవితం సంతోషంగా ఉంటుంది, ముందు ముందు వచ్చే మనకి సిచ్యువేషన్స్ కూడా తెలుసుకొని మనం కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు అంటారు. తెల్లవారుజామున లేసి పూజలు చేస్తే ఇంకా మంచిది అంటారు, నిష్ఠగా ఉండాలి అంటారు. సో కొంతమంది అయితే అసలు ఏ పూజలు చేయకుండా కూడా సంతోషంగా ఉంటారు, ఏ దైవారాధన చేయరు.
కొంతమంది ఎన్ని పూజలు చేసినా వాళ్ళకి ఫలించుతుంది.
కొంతమంది ఎన్ని పూజలు చేసినా పనికిరాదు. ఒక్కొక్కసారి మీరే చెప్తూ ఉంటారు నాకు, పూజలు పునస్కారాలు అవన్నీ కాదమ్మా, మనసు బంగారంలో ఉంటే జీవితం బాగుంటుంది అంటారు. నిజంగా మరి పూజలు చేయడం వల్ల మన లైఫ్ మారుతుందా? ఒకవేళ మారుతుంది అనుకుంటే ఏమైనా పాపాలు చేసి కూడా మనం పూజలు చేసేసుకుని మార్చుకోగలమా? ఎంతవరకు నిజం గురుగారు పూజలు పునస్కారాల వల్ల మన జీవితాన్ని మారుతుంది అనుకుంటే?
నన్నేమో మీరు ఇంటర్వ్యూని పిలుస్తారు, ఇటువంటి ప్రశ్నలన్నీ వేస్తారు.
మరి మీరే చెప్తూ ఉంటారు పూజలు చేయండి అమ్మా అవన్నీ.
నేను చెప్ నేను చెప్పేటువంటివి కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. చెప్తున్నానమ్మా, మీరు అడిగినారు. మనకు కష్టం వచ్చింది, పూజలు చేస్తున్నాం, ఫలితాలు మనకు రావట్లా.
రావట్లేదు
మనకు ఏమని పూజ చేస్తున్నాం?
ఈ కష్టాన్ని,
నాకు ఇది కావాలి, అది కావాలి, ఇల్లు కావాలనో, స్థలం కావాలనో, కారు, ఇంకోటి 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 కోరిక కోరి మనం పూజలు చేస్తున్నాం.
కోరికలు చేస్తున్నాము.
అసలు మనకు ఎన్ని పూజలు చేస్తున్నా ఫలితం ఎందుకు రావట్లేదు? మనకేదో దరిద్రం పట్టి పీడిస్తుంది కాబట్టేగా. వెనకాల దరిద్రం పట్టుకొని మనకు పీడిస్తుంది. దరిద్రం పట్టుకొని పీడిస్తున్నప్పుడు కింద బొగ్గులు కాలుతున్నాయి. బొగ్గులు కాలుతున్నప్పుడు అందులో ఇంకా బొగ్గు వేస్తాను అని అంటే మంట పెరుగుతుందా తగ్గుతుందా?
పెరుగుతుంది.
మరి అది కాలకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆ బొగ్గుల మీద నీళ్లు చల్లాలి. లేదంటే కనుక ఒక నాపరాయి, దాని మీద ఇంకో నాపరాయి పెట్టి ఆ పైన నువ్వు బొగ్గులే కాలవుగా.
ఓకే, కాదు.
అంటే ఏంటి అక్కడ మనకు మనం పూజలు పురస్కారాలు చేస్తున్నాం. చేసేటప్పుడు భగవంతుడా నేను చేసే ప్రతి పని నాకు విఘ్నం కలుగుతుంది, ఆ విఘ్నం కలగడానికి మూలం ఏదైతే ఉంటుందో ఆ మూలాన్ని నిర్వ నిర్వీర్యం చేయి తండ్రి అని మనం చెప్పట్లా.
ఓకే
జరిగినటువంటి పాపం పోవాలని మనం చేయట్లా. మనకేవో కొత్త కొత్త కోరికలు మొత్తం తీరాలని మనం చేస్తున్నాం. ఇక్కడ ఇంత పాపం ఉండగా నువ్వు కోరికలు తీరాలంటే నీకు ఎలా తీరుతాయి? ఇది కబలించేస్తుంది కదా.
ఓకే.
కబలించదా? పాపానికి ఆకలి ఎక్కువ. అది నువ్వు ఎంత చేస్తున్నా అందులో కబలించేస్తూ ఉంటుంది. అందువల్ల నీకు చేస్తుంటే పుణ్యం అనేటువంటిది నీకు ఎక్కడా ఫలితాలు నువ్వు పుచ్చుకోలేకపోతావు. అందుకని దేవుడు లేడు దేవుడు లేడు అనుకుంటావు.
కొంతమంది అంటారు అసలు దేవుడే లేడు.
మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఒక చిన్న కథ. ఈ కథని జాగ్రత్తగా వింటే జీవితం అర్థమైపోతుంది.
జీవిత సత్యమ గురుగారు.
కాశీలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు.
ఆయన భగవంతుడి యొక్క అనుగ్రహం వలన నుదుటి రాతని తెలుసుకోగలిగాడు. అంటే అనుష్ఠానం బాగా శక్తి పుంజుకొని, ఇప్పుడు నేను ఎట్లయితే కనుక అగ్నిహోత్రంలోకి దిగి హోమం చేస్తున్నానో పంచుకోగలిగాడు. ప్రతి మనిషి నుదుటిని చూస్తున్నాడు, ఆ రాత ఏముంది, ఓకే. ఈయన ఒకరోజు కాశీకి వెళ్ళి వస్తున్నాడు, అంటే గంగకి స్నానం చేసి వస్తుంటే కాలికి ఒక పుర్రె తగిలింది. చూసి తీసి విసిరేపోయాడు. మనం మన నార్మల్గా నుదుటిన మొహాన్ని చదువుతున్నాం కదా, అసలు దీనికి కూడా ఉంటుందా, దీని మొహాన్ని ఏముంటుందని చెప్పి ఇలా చూశాడు. చనిపోయిన ఐదు వందల సంవత్సరాల తర్వాత ఒక స్త్రీచే అవమానింపబడి మోక్షం పొందుతుందని అన్నాడు అని రాసింది.
ఓకే.
అంటే భగవంతుడు మనకు ఏదైనా కష్టం బాగా వస్తున్నప్పుడు ఆ కష్టం నుంచి బయటపడేయటానికి ఏదో ఒక రూపంలో ఆయన అక్కడికి వస్తాడమ్మా. వచ్చి కొన్ని విషయాలు చెప్తాడు. ఆ చెప్పినప్పుడు మనం విని అర్థం చేసుకోవటమా, ఆ ఏముంది లేదో చెప్పాలని వదిలేసుకోవటమా అనేటువంటిది
మనలో ఉంటుంది.
అది చూసిన తర్వాత ఐదు వందల సంవత్సరాల తర్వాత ఒక స్త్రీచే అవమానింపబడి మోక్షం చెందుతుంది అన్నాడు. అంటే పుర్రెకి మోక్షం ఏంటి, అది కూడా చనిపోయిన ఐదు వందల సంవత్సరాల తర్వాత, ఇదేంటో చూద్దామని చెప్పి తీసుకెళ్ళి ఒక చెట్టు త్వరలో దాస్తాడు దాన్ని. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, మనం చేసేటువంటిది ఒక్కొక్కసారి అనుకోకుండా భగవన్నామస్మరణ చేస్తారు, వాళ్ళకి మంచి కలిగేస్తూ ఉంటుంది, వాళ్ళ వల్ల ఎదుటి వాళ్ళకి మంచి కలుగుతుంటుంది.
అవును, అవును.
ఇక్కడ మనము ఎంతసేపటికి నాకు ఇది కావాలి కావాలి కావాలని చేస్తున్నాం, ఇది పోవాలి పోవాలని చేయట్లా. అవతల వాళ్ళు ఏంటి, ఒక నమస్కారం పడేద్దాం ఏదైతే అది అవుతుంది అంటున్నారు. వాళ్ళకి వెంటనే భగవంతు అంటే వాళ్ళ లోపల ఏది కోరుకోవట్లా, నాకు ఇది కావాలంటే ఇది వద్దు అన్నట్లా, ఒక నమస్కారం అంటున్నారు. దానికి భగవంతుడు వెంటనే సంతోషపడుతున్నాడు, దానికి ఏదో ఒక రకంగా ఇస్తున్నాడు. దానికి ఒక చెట్టు త్వరలో పెట్టాడు. రోజు ఉదయము సాయంత్రం గంగకి వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ చూస్తూ ఉంటున్నాడు దాన్ని. ఒక వారం రోజులు ఊరు వెళ్ళొచ్చాడు. ఊరు వెళ్ళొచ్చేటప్పటికి చూస్తే అందులో లేదు. విచారం పట్టుకుంది, అన్నం తినట్లా, ఎక్కట్లా, ఏంటి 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 అంటే వాళ్ళ ఆవిడ అన్నం పెడుతూ ఏంటంటే ఎలా ఉన్నారంటే ఏం లేదులే అంటుంది. చెట్టు త్వరలో దాచిన నా సవతి తలకాయ గురించా పుర్రె గురించా అంటుంది. నీకు ఎలా తెలుసు అంటారు. ఊర్లో అందరూ చెప్పారు, నీకు పెళ్లి కావడానికి ముందో నీకు పెళ్ళి అయిన తర్వాత మీ ఆయనకి ఇంకోళ్ళు ఎవరో ఉన్నట్టున్నారు, చచ్చిపోతే ఆ అమ్మాయిని వదులుకోలేక ఆ పుర్రెని తీసుకొచ్చి చెట్టు త్వరలో పెట్టుకుని రోజు దాన్ని చూసుకుంటూ వెళ్తున్నాడు ఉదయం సాయంత్రం అని చెప్పి చెప్పారు. సరే ఏం చేసావు ఆ పుర్రెని అంటే, నాకు కోపం తట్టుకోలేక ఆ పుర్రెని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి వేడి వేడి నీళ్లు ఆ పుర్రె మీద పోసా, అయినా నా కోపం చల్లారలా, రోట్లో పెట్టి దంచేసా, ఆ పొడి తీసుకెళ్ళి గంగలో పోసా అంట.
మోక్షం వచ్చేసింది, అవమానం చెందింది.
మోక్షం వచ్చింది.
అంటే ఏంటి అంటే ఏది కూడా నువ్వు కోరుకున్నట్టుగా జరగదు. భగవంతుడు ఒకటి గీసేశాడు, దానికి అనుసంధానంగా నువ్వుండు, నీ జీవితం అనేటువంటి ఆయన మారుస్తాడు. నేను ఓ వెయ్యి రకాల పూజలు చేస్తున్నా,
అప్పుడు అదంతా భగవంతుడు కల్పించిందే కదా, ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
మరి అంతే కదా. వెయ్యి రకాల పూజలు చేస్తే భగవంతుడు దిగిరాదండి. ఒకే పూజను వెయ్యి సార్లు చేయి, వెయ్యి రకాల పూజలు చేయటం కాదు, ఒకటే పూజను వెయ్యి సార్లు చేయి.
నమ్మి
అక్కడ నీ భక్తి ఎక్కడ, నీ భక్తి ఎంత ఉంది. దీనికి ఎలా ఉంటుందంటే అమ్మా, మనము పొద్దున్న ఒక ఆరాధన చేస్తాం, ఇక్కడికి ఎక్కడికి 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 తిరుగుతుంటాం. ఒక దంపతులు ఒక గుడికి వెళ్ళారు, ఆ గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తున్నారు. వస్తుండగా అక్కడ ఒకతను బావి తవ్వుతున్నాడు, గుంట తవ్వుతున్నాడు అంతే. చూశారు, చూసి అక్కడి నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరం ఇంకో గుడికి వెళ్ళారు. ఆ గుడిలోకి వెళ్ళి వస్తుంటే ఇతను అక్కడ మళ్ళీ నీళ్ళు తోరుతున్నాడు. అక్కడి నుంచి ఇంకో గుడికి వెళ్ళారు సాయంత్రానికి, అక్కడ అదే జరుగుతుంది. రాత్రి ఇంకో గుడికి వెళ్ళారు, ఇదే మనిషి అక్కడ కూడా గుంట తవ్వుతున్నాడు. వాడికి డౌట్ వచ్చి, ఎరా అబ్బాయి మేము నాలుగు గుళ్ళకి తిరిగాము, నాలుగు చుట్టూ నువ్వు గుంటలు తవ్వుతున్నావు దేనికంటే, నేను బావి తవ్వుతున్నానండి అన్నాడు. ఊరు వెధవా, సిగ్గుందా నీకు, బుద్ధుందా? బావి ఒక చోట తవ్వుతే నీకు నీళ్ళు వస్తాయి, ఇలా అక్కడ గుంట అక్కడ గుంట అక్కడ నీకు ఎప్పటికి నీళ్ళు వస్తాయి అంటే, నిజమే కదండి, మీరు కూడా ఒకటే పూజను వెయ్యి సార్లు చేయొచ్చు కదా, వెయ్యి రకాలుగా ఆరాధన చేస్తున్నారు, మీకు ఏంటి ఉపయోగం అని అడిగారు. అంటే ఏంటంటే నువ్వు ఒక ఆరాధన చేసుకో, దాన్ని వెయ్యి సార్లు చేయి, ఒక మంత్రాన్ని వెయ్యి సార్లు జపించు, ఒక ఆరాధన వెయ్యి సార్లు చేయి, అది నీకు పదివేల ఫలితాన్ని ఇస్తుంది. నేను వారు హనుమాన్ చాలీసా చేశానండి, నాకు వెంటనే ఫలితం రాలేదు. రేపు శివసహస్రనామం చేస్తా, నాకు ఫలితం రాలేదు. ఎల్లుండి అమ్మవారిని చేస్తా, నాకు ఫలితం అంటే నీ మీద నీకే ఒక నిర్దిష్టత లేదు, నియంత్రణ లేదు. నీ నీలాంటి నియంత్రణ లేని వాడికి భగవంతుడు ఏది ఇచ్చినా నువ్వు దాన్ని నిలబెట్టుకోలేవు. భగవంతుడు ఏది ఇచ్చినా నువ్వు నిలబెట్టుకోలేవు. నీ మీద నీకు నియంత్రణ ఉంటే అప్పుడు ఆహా ఇతనికి నియంత్రణ ఉన్నది కాబట్టి మనం ఏది ఇచ్చినా అతను దాన్ని కాపాడుకోగలడు అని భగవంతుడు నీకు ఏదైనా ఇవ్వగలుగుతాడు. అని ఇవాళ ఒకటి చేసి రేపు ఒకటి చేసి ఎల్లుండి ఒకటి చేస్తున్నా అంటే నీ మీద నీకే నియంత్రణ లేనప్పుడు ఇంకేం చేస్తాడు భగవంతుడు? మాత్రం చూస్తూ కూర్చుంటాడు. దానికి ఏమవుతుంది? నేను పూజలు చేస్తున్నా, నాకు ఫలితాలు రావట్లా. అవతల వాడు ఏ పూజ చేయకపోయినా ఫలితం వస్తుంది. వాడు ఏ పూజ చేయట్లేదంటే వాడికి ఏ నమ్మకము లేదు. కాబట్టి వాడు ఏం చేస్తున్నాడు? నా దారి నేను వెళ్తున్నా, నువ్వు ఒకటి చెప్పావు, నువ్వు ఒకటి వాడు చెప్పాడు అని వాడు ఎవరు చెప్పింది చేయట్లేదుగా. తను ఒక నిర్ణయం తీసుకున్నాడు, తను ఒక నిర్ణయం తీసుకున్నాడు.
నిర్ణయం
తన పుట్టినప్పుడు తన గ్రహస్థితి ఉందిగా, ఆ గ్రహస్థితిని అనుసరించి తన ఒక ఇది నా నిర్ణయం అని పెట్టుకున్నాడు. ఎవరు చెప్పినా వినకుండా ఆ నిర్ణయాన్ని అనుసరించి వెళ్తున్నాడు. ఆ నిర్ణయానికి భగవంతుడు సంతోషపడ్డాడు. కాబట్టి తనకు ఏదో ఒక రూపంలో వచ్చి సహకారంగా తను వృద్ధి తీసుకొని వస్తున్నాడు. కొంతకాలం తర్వాత వాడు భగవంతుడికి నమస్కారం పెడతాడు, అది వేరే విషయం. మొదట్లో నా కష్టం నా కష్టం నా కష్టం ఉన్నప్పటికీ కూడా ఇదంతా భగవంతుడు దయ అంటాడు. కానీ మనం ఏం చేస్తామంటే మొదటి నుంచి భగవంతుడు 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 అని కాస్త రాగానే ఇదంతా నా కష్టార్జితం అంటాడు. తేడా లేదండి మనక్కడ. అటువంటి అనాలోచన పనులు చేస్తున్నటువంటిది మనం.
కానీ నేను ఇన్ని చేస్తున్నా నాకు రావట్లేదని మాత్రం నిందేస్తున్నాం. కానీ మనం చేసేటువంటిది చేసినటువంటి పాపాలు పోవడానికి మనం చేయట్లా. ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగిపోతే నీకు రావాల్సిన మొత్తం నీ దగ్గరికి వస్తాయి కదా. ఆ ఇబ్బందులు తొలగిపోవాలి పూర్తిగా అనేటువంటిది లేకుండా నాకు ఇవన్నీ కావాలంటున్నావు, ఇవి పోవు అవి రావు, పూజ చేస్తున్నావు, ఫలితం శూన్యం, నాకు దేవుడు లేడు, ఇక ఎంతకు మించి ఇంకేం చెప్తావమ్మా?
<laughs>
ఇవన్నీ కూడా సైకిల్ చక్రంలాగా ఒకదానికి ఒకటి అనుసంధానం.
లింక్.
ఆ సైకిల్ చక్రం అన్ని సువ్వల్లో ఒక్క సువ్వ తేడా వచ్చినా అది బెండ్ అవుతుంది. అంత జాగ్రత్తగా వెళ్తేనే జీవితం అనేటువంటిది ఒక పడవ మీద మనం ప్రయాణం చేయగలుగుతాం, బ్యాలెన్స్ చేసుకుంటూ. లేకపోతే కొంచెం బ్యాలెన్స్ తప్పితే ఇలా పడుతుంది.
భగవంతుడి అనుగ్రహం కూడా అంత ఈజీగా ఏమో దొరకదు మనకి.
నువ్వు కష్టపడుతున్నావా ఇంకా కష్టపడతాడు. ఆ కష్టానికి కూడా నువ్వు ఓర్చుకున్నావా జీవితం మొత్తంలో నీ కష్టం లేకుండా చేస్తాడు. నన్ను కష్టపెట్టాడు కదా వదిలేశావా ఒకడే అంటాడు, ఒరేయ్ నువ్వు పుట్టినప్పుడు నీ తల్లి తండ్రి నువ్వు ఎంత ఏడుస్తున్నా ఎంత ఇబ్బంది పెడుతున్నా నేను వదల్లా, నిన్ను వదల్లా, జాగ్రత్తగా కడుపును పెట్టుకుని పెంచుకున్నారు.
వదలరు.
నువ్వు రేపొద్దున వాళ్ళని పెద్ద అయిన తర్వాత చూస్తావో చూడవా అని వాళ్ళకి అనవసరం. నా కొడుకు అని చెప్పి వాళ్ళు నీకు ఇబ్బంది లేకుండా ఎంతో జాగ్రత్తగా పాలంటే అప్పో సొప్పో చేసి నీకు పాల డబ్బాలంటే పాల డబ్బాలు, నీకు ఏదైనా ఇబ్బంది వస్తే వెయ్యి గుళ్ళకి తిరిగి మొక్కులు మొక్కుకుని ఎన్నో రకాలు చేసుకుంటూ వచ్చారు. అటువంటిది నువ్వేం చేస్తున్నావు మరి? భగ అంటే ఆ రకంగా నువ్వు నీ తండ్రిని చూడలేకపోతున్నావు, భగవంతుడి దగ్గర అంత విశ్వాసంతో నమ్మకంతో ఉండలేకపోతున్నావు. కాబట్టి నీకు ఏది కూడా రాకుండా అభాస్పాలవుతున్నావు. అంతే కదండి. టిట్ ఫర్ ఆర్ట్ ఏదో అంటారు దాన్ని, ఇంగ్లీష్లో ఏదో అంటారు, కుక్క కాటికి చెప్పు దెబ్బ తెలుగులో. అంతే మరి, తప్పులేదు అది విషయం.
<laughs> నమ్మకంగా ఉండాలి ఫస్ట్ మనం, భక్తి ప్రేమతో.
భక్తి ప్రేమ అండి, నమ్మకం కూడా అనవసరం.
భక్తి ప్రేమ.
భగవంతుడి యందు భక్తి ప్రేమ ఈ రెండు ఉంటే మనం ఇది సాధించలేము అనేటువంటిది లేదండి. ఆ రెండు లేకుండా ఎంత నమ్మకమైన ఉపయోగం లేదు.
అవును,
భక్తి ప్రేమ ప్రధానం. ఈ భక్తి ప్రేమతోటి నమ్మకం, నమ్మకం అనేటువంటిది ఎక్కువ కూడా ఉండకూడదండి. నమ్మకం ఎక్కువ వస్తే మళ్ళీ అనుమానాలకు దారితీస్తుంది, ఇది నిజమేనా కాదా అన్నట్టుగా. నాకు ఇవ్వాల్సింది నేను భగవంతుని ఇంత నమ్మాను, నాకు ఇవ్వకుండా వాడికి ఇచ్చేది ఏంటని వస్తుంది.
భక్తి ప్రేమ. <laughs>
భక్తి ప్రేమ ఈ రెండు పెట్టుకో, భగవంతుడిపై విశ్వాసం ఉంచుకో.
భక్తి ప్రేమతో తక్కువగా పూజలు చేసినా మనకి ఫలితం వస్తుంది. ప్రే
భక్తి ప్రేమ భగవంతుడిపై విశ్వాసం, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, అంతే.
అంతే.
ఈ నాలుగు ధర్మశ్చతుష్పాత్ అంటారు, అంతేనండి.
<laughs> దాంతోపాటు మనం కూడా నిజాయితీగా ఉండాలి.
అంతే కదా. నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకుంటే అదే నమ్మకం.
అది ఉన్నప్పుడే మనకి అనుగ్రహం, నమ్మకం.
నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకుంటే నువ్వు నిజాయితీగా ఉండాలి, అంతే. అదండి,
అద్భుతంగా చెప్పారు గురు. ఎన్నో పూజలు చేస్తున్నాం, గుళ్ళకి వెళ్తున్నాం, గోపురాలకు వెళ్తున్నాం, మాకు రిజల్ట్ రావట్లేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇలా ఆలోచించి భక్తితో ప్రేమతో భగవంతుడిని కొలుచుకుంటే ఖచ్చితంగా మన కోరికలు తీరితే ముందు మన పాపాలు తొలగించుకోవాలి.
అంతే.
అది చూసారు కదండి గురుగారు చెప్పినట్టుగా. మీకు కూడా పూజలు చేస్తున్నాము మాకేమి కోరికలు తీరట్లేదు అనుకున్న వాళ్ళందరూ గురువుగారు చెప్పిన వీడియో ఇప్పుడు చూడండి, ఒక్కసారి అలా ఆలోచించండి. భక్తితో ప్రేమతో మనం భగవంతుని ఆరాధించుకుంటే ఖచ్చితంగా మన కోరికలు తీరే అవకాశం ఉంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాల్సి వస్తే మీకు ఈ వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడొచ్చు. నమస్తే.